Good morning everyone. My name is Archana. I am studying fifth class. Farewell party జరుపుకుంటున్నా. Good morning sir. నేను ఐదు సంవత్సరాలు చదువుకున్నాను ఈ బడిలో. చదువుకున్నప్పుడు అనుభవం ఎట్లా జరిగిందని చెప్తా. ఫస్ట్లో బడికి వచ్చిన వచ్చినప్పుడు ఫస్ట్ బడికి రాబుద్ది కాదు. ఇప్పుడు కొన్ని రోజులు అలవాటై అలవాటై బడికి వచ్చిన వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ వస్తేనే కొంచెం భయం భయం ఉండేది. ఇప్పుడు ఏం భయం లేదు. ఫిఫ్త్ క్లాస్లో సిక్స్ మెంబర్స్. ఫిఫ్త్ క్లాస్లో రష్మిత అనే అమ్మాయి ఉండేది. ఫస్ట్ బాగా భయపడేది. భయపడుతుంటే భయపడకు అని చెప్తే అప్పటి నుంచి ఆమె కూడా చాలా బాగా చదువుకుంటుంది. First class, second class, third, fourth వాళ్ళు మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి మా లెక్కన అందరూ మంచిగా చదువుకొని క్లాస్ లీడర్ హాస్టల్కి వెళ్ళి చక్కగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. వైష్ణవి సెకండ్ క్లాస్. నేను చెప్పిన పని చేస్తుంది, పెద్దవారి మాటలను వింటుంది. ఆమె చాలా ఇష్టం నాకంటే. ఫస్ట్ టీచర్ చెప్పినప్పుడు ఏదోలా అనిపించేది. రెండు సంవత్సరాలు అయిన తర్వాత వింటుంటే అంతా అర్థమైంది. టీచర్ చెప్పేది ఎప్పుడైనా మన మంచి కోసమే. అందుకే టీచర్స్ చెప్పినది చెయ్యండి. టీచర్ క్లాస్లో ఉన్నప్పుడు మీరు చక్కగా క్లాస్ వినండి. భవిష్యత్తు చాలా మంచిగా అవుతుంది. నేను టీచర్ కావాలని కోరుకుంటున్నా. మా నాన్న కూడా చాలా ఇష్టం టీచర్ అంటే. ఎప్పుడు నేను అడిగినా టీచర్గా టీచర్గా అని అంటాడు. ఫస్ట్లో మా బడి మొత్తం పలిగి కలర్ లేకుండా చెత్త చెత్త ఉండేది. మా సార్ వాళ్ళు పెయింటింగ్ వేయించారు కాబట్టి ఇప్పుడు రైమ్స్ కానీ అఆలు, గుంటాలు, పదాలు, బస్సు, టీ ఒక అమ్మాయిని దించి దాన్ని పక్క పొంటి కలలు కలలు కన్నట్టు టీచర్, డాక్టర్, ఇంజనీరింగ్ ఇట్లా గీపించిళ్ళు. పెయింటింగ్ వేసిన రోజు అయితే చాలా సంబరపడ్డారు మా క్లాస్ వాళ్ళు. అప్పటి నుంచి చాలా మంచిగా చదువుకుంటున్నారు. బొమ్మలు చూసుకుంటా ఫస్ట్ క్లాస్ వాళ్ళు కానీ అందరూ చక్కగా చదువుకుంటారు. ప్లస్ నాకు టీవీ వచ్చింది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. కొంచెం మార్పు కూడా వచ్చింది. ఫస్ట్లో డల్లుగా ఉండేటోళ్ళు మా వాళ్ళు. టీవీ వచ్చిన వల్లే టీవీలో ఈఎల్ఎఫ్ కొన్ని కొన్ని మంచి విన్నాం కాబట్టి మంచిగా అందరు కూడా మంచిగా చదువుతున్నారు. ప్లస్ మళ్ళా పాటలు పాటలు కూడా నేర్చుకున్నారు మా వాళ్ళు. ఆటలకు కూడా మాకు వచ్చినాయి అన్నీ సార్లు తెప్పించారు.
కానీ నాకు సీట్ వచ్చింది, కానీ మా డాడీ బాగా దూరం ఉన్నారని పంపించలే. ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిన, తెలియదు ఫెయిల్ అవుతున్నా పాస్ అవుతున్నా. మీ గిట్ట వస్తే హాస్టల్కి పోండి. కొన్ని రోజులు ఒక నెల దాకా కొంచెం బాధ అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది కానీ కొన్ని రోజులు ఉన్న తర్వాత మీకే మంచిగా ఫ్రెండ్స్ అవుతారు, అక్కాయిలు ఉంటారు. ఏదన్నా మీకు చేయరాకపోతే అక్కాయిలు కూడా ఇస్తారు. కాబట్టి హాస్టల్ పోండి, మంచిగా చదువుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నాం కాబట్టి చాలా బాధగా ఉంది. మా చెల్లెలను తమ్ముళ్ళను అందరినీ మిస్ అవుతున్నాం, సార్లను కూడా. ఎక్కువ మమ్మల్ని సెకండ్ క్లాస్ వాళ్ళు బాగా చూసుకునేటోళ్ళు, చాలా బాగా. అంటే మేము వెళ్ళిపోతున్నాం అనగానే మా దగ్గరకు వచ్చి రోజు ఏడ్చేటోళ్ళు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.